హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయితే అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాదికి అయితే మా అమ్మగారింటికి అయితే వచ్చాను. అంటే ఉగాది మరుసటి రోజు ఎప్పుడూ కూడా మా అమ్మగారు ఊర్లో గ్రామదేవత తీర్థం అయితే జరుగుతుంది. సోవాలమ్మ తీర్థము చాలా బాగుంటుంది. అందుకుని అయితే వచ్చేసాము. అలాగే పిల్లలకు కూడా హాలిడే కదా, ఈరోజు సండే కదా, అందుకుని అయితే వచ్చాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మార్నింగ్ 5కి అయితే లేసాము. లేచిన తర్వాత అమ్మ అయితే గ్యాస్ పొయ్యి అయితే తుడిసి బొట్లు అయితే పెట్టింది. అలాగే మందిరం అయితే క్లీన్ చేస్తుంది, దేవుడి మందిరము. పూజ అయితే చేసుకుందామని ఇంటి దగ్గర అయితే అమ్మ అయితే పూజ చేసుకుంటుంది. మేమైతే ఇంటి దగ్గరే చేసుకుని దండం అయితే పెట్టుకుని గుడికి అయితే వెళ్తాము. ప్రతి సంవత్సరం కూడా గుడికి వెళ్ళే సెంటిమెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మాకు. ఉగాదికి ఒకటి, న్యూ ఇయర్కి ఒకటి, పుట్టినరోజుకి ఒకటి, ఖచ్చితంగా పెళ్లి రోజుకి ఒకటి వెళ్తాము. ఇంకా అమ్మ అయితే మందిరాన్ని క్లీన్ చేస్తుంది. నేనైతే ఇంకా బయట తుడిసేసేసి ముగ్గు అయితే పెడదాము వాకిట్లో అని కడుగుతున్నాను. మా పిల్లలైతే ఆల్రెడీ వాళ్ళకి స్నానాలు అయితే చేపించేసాను. తల స్నానం చేపించేసి బట్టలు అయితే వేసాను. వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నారు. పండుగ వస్తే చాలు అమ్మగారింటికి అయితే ఖచ్చితంగా వస్తాము. ఇక్కడ ఇంకా చెల్లులతోటి పిల్లలతోటి ఇల్లంతా సందడిగా ఉంటుంది. మా కుందన అయితే ఇక్కడే ఉంది. వినయ్ అయితే కనిపించట్లేదు ఎక్కడ నేనైతే అడుగుతున్నాను. అంటే కొంచెం వాళ్ళు తెలియదు కదా, రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నారు. అక్కడ కార్లు అయితే చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. నేనైతే ఇంకా వాళ్ళు దగ్గరలోనే ఆడుకోమని చెప్పాను. వినయ్ అయితే ఇంటికైతే వచ్చేసాడు. కూర్చుని చూస్తున్నాడు నేను ఏం చేస్తున్నానా అని. నేనైతే ఇంకా మెట్లు అయితే కడుక్కొచ్చేసాను. ముగ్గు అయితే పెట్టుకుంటూ వస్తున్నాను. ఇంటి ముందు కడిగిన తర్వాత ముగ్గెట్టడం చాలా బాగుంటుంది.
ఈ ఉగాది రోజున చాలా సందడి సందడిగా ఉంటుంది మొత్తము ఊరంతా. పల్లెటూరులో ఇంకా బాగుంటుంది. అంటే నిన్నే మేమైతే యాపు అయ్యి ఫ్రూట్స్, అలాగే యాపు పచ్చడికి కావాల్సినవి అన్నీ తెచ్చేసుకుని అయితే రెడీగా ఉంచుకున్నాము. ఇప్పుడైతే ఇంకా ముగ్గులు అవి పెట్టేసి తలస్నానం అయితే చేసేసాం కదా, యాపు పచ్చడి అయితే తయారు చేసేస్తాము. ముందుగా దేవుడి దగ్గర అయితే ప్రసాదం యాపు పచ్చడి పెట్టేసిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడైతే మేము ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తాము.
చిన్నప్పటి నుంచి సెంటిమెంట్.
పరగొడుపున దేవుడికి పెట్టి తినడం అన్నది. ఆ తర్వాత ముగ్గులు అవి పెట్టేసిన తర్వాత ఇంకా గుమ్మానికైతే అదే దారబంధానికి అయితే నేను పసుపు అయితే రాస్తున్నాను. పసుపు కుంకుమ బొట్లు అయితే పెడదామని. పిల్లలు ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. పిల్లలకైతే పెట్టేస్తాంలేండి, టిఫిన్ అయితే పెట్టేస్తాం, వాళ్ళైతే ఆగరు. వినాయకుడి చవితి అలాగే వరలక్ష్మి పూజలు, పెద్ద పెద్ద పూజలు వస్తాయి కదా, ఆ టైంలో అయితే కొంచెం పూజ అయితే త్వరగా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు పిల్లల్ని అయితే కొంచెం అంటే దేవుడికి పరగడుపును పెట్టుకునే అలవాటు నాకైతే. పిల్లలు కూడా అలాంటి పూజలకు కొంచెం టైం పెట్టినా సరే వాళ్ళకి వెంటనే పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే పెడతాను. దారబంధానికి ఇలాగా చక్కగా పసుపు, కుంకుమ బొట్లు, అలాగే వరిపిండితో బొట్లు పెడితే చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. మనకు కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అంటే గడప ఎప్పుడు లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట, మనం తొక్కకూడదు. గడపకైతే నిండుగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా పక్కన కూడా ఇంకో గడప ఉంది, దానికి కూడా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మా అమ్మగారు అయితే ఇంకా మొత్తం పూజా సామానం అన్నీ తోముకుని అయితే వచ్చారు. వాటిలో వాటర్ ఏమన్నా ఉందేమో అని చూస్తున్నారు. ఉగాది అయితే నాకు చాలా సెంటిమెంటు. అంటే ఆ రోజు ఆనందంగా ఉంటే ఇయర్ అంతా ఆనందంగా ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే ఇది నేను గమనించాను నా లైఫ్లో 2-3 సంవత్సరాలు ఖచ్చితంగా గమనించాను. అంటే ఉగాదికి ఒకటి, బర్త్డేకి ఒకటి, ఆ రోజు హ్యాపీగా ఉంటే ఆ సంవత్సరం అంతా హ్యాపీగా ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఒకవేళ బాధపడ్డామా ఇంకా బాధపడిన ఫీలింగ్ వస్తుంది. నేను ఎప్పుడు కూడా ఉండడానికి ట్రై చేస్తాను. ఆ రోజు కొంచెం హ్యాపీగా కోపంగా ఉండకుండా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తాను. కానీ ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో కోపపడడం జరుగుతుంది, అలాగే బాధపడడం జరుగుతుంది. ఈ ఇయర్ అయినా సరే కొంచెం హ్యాపీగా ఉండడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను. అంటే తెలీదు మన ఏ టైంలో కొంచెం రియాక్ట్ అయిపోతాము. అంటే చెల్లెల మీద అయినా, హస్బెండ్ మీద, పిల్లల మీద అయినా ఏదో రకంగా కొంచెం కోపం అన్నది త్వరగా వచ్చేస్తుంది మనకి. అందుకని కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మామిడి తోరణాలు అయితే కడుతున్నాను ఇంటికి. నాకైతే కొమ్మలు, మామిడి కొమ్మలు తాడుకి అంటే తాడుకి కట్టడం అయితే రాదు. మా నాన్నగారు అయితే ఎంత పెద్ద తాడున్నా సరే వాటికి ఈజీగా ముడైతే వేస్తారు. నేనైతే ఇంకా అలాగే వేయలేకపోతున్నాను. మొత్తము ఒక దానికి వేసామంటే మళ్ళీ ఎక్కడి నుంచో లాక్కుంటూ మళ్ళీ ఆ ముడి వేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా మేము ఆఫ్ ఆఫ్ చేసుకున్నాము. అంటే 2 దారబంధాలు కదా, ఇటు సైడు అటు సైడు 2 కడదాము అని మేమైతే ఆఫ్ ఆఫ్ చేసుకుని మా చెల్లి ఒకటి నేను ఒకటి అయితే మామిడి తోరణాలు అయితే కడుతున్నాము. మామిడి తోరణాలు కడితే చాలా బాగుంటుంది. అంటే పెళ్ళిళ్ళకి కడతారు కదా, అలాగే ఫెస్టివల్స్కి అంత సందడి అయితే వస్తుంది. మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంటికైతే పచ్చదనంగా చాలా బాగుంటుంది. మామిడి తోరణాలు అయితే గడపలకైతే కట్టేసాము. మా అమ్మగారు అయితే ఇంకా మందిరంలో దేవుళ్ళకైతే బొట్లు అయితే పెట్టుకుని వస్తున్నారు. కొంచెం మా అమ్మగారు అయితే శ్రద్ధగానే చేస్తారు పూజలు. అంటే ప్రశాంతంగా ఉండడానికి గురించే చేస్తాము ఎవరమైనా సరే, ఏ పూజ అయినా సరే. అలాగే మా అమ్మగారు అయితే ఇంకా దేవుళ్ళకి అయితే బొట్లు అయితే పెట్టేశారు. ఇప్పుడైతే పువ్వులు అయితే పెడుతున్నారు. నిండుగా చామంతి పువ్వులు అయితే భలే ఉంటాయి దేవుడికి డెకరేషన్ చేయడం వల్ల. అమ్మ అయితే ఇంకా నిన్న మినపప్పు అయితే నానేసింది టిఫిన్ కోసమని. అంటే ఎక్కువ మంది ఉంటాం కదా, ఇంకా అందరికీ సరిపోవాలంటే ఇంక ఇంట్లోనే వండాలి. పైగా ఉగాది రోజు అయితే ఇంక ఇంట్లోనే చేయాలి. అందుకని అయితే మినపప్పు అయితే నానేశారు. ఇప్పుడు అందులోకి అయితే కొబ్బరికాయ ఉంది, కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తారు. ప్రసాదం కూడా అమ్మ అయితే పెడుతుంది. అంటే పూజకైతే అన్నీ రెడీ చేసుకుంది అమ్మ. నేనైతే ఇంకా ఉగాది పచ్చడి అయితే చెయ్యాలి కదా, అందులోకి అయితే అరటిపళ్ళు అన్నీ మొత్తము పైన పీలన్నీ తీసేసి కట్ చేద్దామని మొత్తం అవన్నీ తీస్తున్నాను. ఉగాది పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే యాప పువ్వు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, మామిడికాయ, చింతపండు, బెల్లం, ఉప్పు, కొంచెం కారం. ఇవి వేసుకుని అయితే ఖచ్చితంగా ఉగాది పచ్చడి అయితే జరుపుకుంటారు. ఉగాది పచ్చడి అన్నది ఎందుకు అని అంటే కనుక ఖచ్చితంగా మనం మన లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ అంటే ఆనందాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, ప్రతిదీ చేదు తగులుద్ది ఒక లైఫ్లో. అంటే అన్ని రకాలుగా మనం అనుభవిస్తాము ఒక లైఫ్లో. అందుకని ఈ ఉగాది పచ్చడిలో అంత మీనింగ్ అయితే ఉంది. నేనైతే ఇంకా మొత్తం అంటే ఇవి కొన్ని ఈ ఫ్రూట్స్ అన్నవి ఎక్స్ట్రాగా వేస్తున్నాము, అంటే సరదా బాగుంటుంది కదా అని అయితే వేస్తున్నాము. యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. మా చెల్లి అయితే మ్యాంగో కట్ చేశానా అని అడుగుతుంది. మ్యాంగో అయితే నేనైతే కట్ చేస్తాను కానీ నువ్వైతే సపోటా పళ్ళుకున్న పైన ఉన్న పీల్ అయితే తీసేయి అని చెప్పాను. అవైతే తీస్తుంది. ఇంకా మా దిలీప్ అయితే కూర్చున్నాడు, చాలా డిసిప్లిన్గా కూర్చున్నాడు. మరి ఎందుకో తెలియదు కానీ లేకపోతే అసలు పిల్లలు ఉన్న వాళ్ళు అస్సలు కుదురుండరు. దిలీప్ అయితే అస్సలు కుదురుండరు. కానీ చాలా ప్రశాంతంగా కూర్చుని నేనేం చేస్తున్నానా అలా నా వంక అలా చూస్తున్నాడు. నేను ఇంకా చూసి బాగానే కూర్చున్నావు దిలీప్ అని చెప్పాను. చెప్పిన తర్వాత మా పిల్లలు అయితే ఇంకా మంచం మీద ఉన్నారు కదా, అక్కడైతే టీవీ చూస్తున్నారు. వాళ్ళకైతే కొన్ని ఫ్రూట్స్ కావాలి తింటున్నారు. ఆల్రెడీ గ్రేప్స్ అయితే తినేస్తున్నారు వాళ్ళు. నేను ఇంకా మొత్తము ఇవన్నీ కట్ చేసేసాను, కొబ్బరికాయ ముక్కలు మొత్తం అన్నీ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మా అమ్మగారు కలుపుతానన్నారు ఉగాది పచ్చడి అయితే. నేను అన్నీ రెడీ చేసి ఇచ్చానమాట అమ్మకి. ఇప్పుడైతే అమ్మ వచ్చి ఉగాది పచ్చడి చేస్తుంది. ప్రతి ఇయరు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ఉగాది పచ్చడి అయితే చాలా బాగా చేస్తుంది, బాగుంటుంది. అంటే ఇవన్నీ వేసి కాదు, సింపుల్గానే చేసేది, అది కూడా చాలా బాగుండేది. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నారు కదా, అందరూ చూద్దాము ఎలా ఉంటుందో అని అమ్మ అయితే మొత్తము గ్రేప్స్ అని, అలాగే దానిమ్మకాయ, యాపిల్ మొత్తం అన్నీ వేస్తుంది. ఉగాది పచ్చడి ఫస్ట్ అయితే చింతపండు మొత్తము ఒక వాటర్లోకి అయితే కలిపింది.
అందులో ఉన్న మొత్తం చింతపండు కాడలు మొత్తం అన్నీ తీసేసి పక్కన అయితే పెట్టేసింది.
వేసింది. ఇప్పుడు బనానా అయితే వేసింది. అందులో బనానా వేసి బాగా మిక్స్ చేస్తుంది. స్వీట్ ఎక్కువ ఉంటాయి, బనానా వేయడం వల్ల బాగుంటుంది. అలాగే బెల్లం అయితే వేసింది. నెక్స్ట్ బెల్లం వేసి బాగా కలిపింది. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. అలాగే మామిడికాయ వేసింది, మామిడికాయ ముక్కలు అయితే వేసింది. ఇప్పుడు దానిమ్మకాయ గింజలు అయితే వేసింది. ఇప్పుడు యాపిల్ అయితే వేస్తుంది. ఇవన్నీ వేయడం వల్ల కూడా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే గ్రేప్స్ అయితే వేసింది, గ్రీన్ గ్రేప్స్ ముక్కలు అయితే వేసింది. అలాగే ఇందులోకి ఎప్పుడూ కూడా వేపిన శనగపప్పు ఉంటుంది కదా, వేపిన శనగపప్పు కొంచెం పొడి పొడిగా మిక్సీ పెట్టుకుని ఆ పొడిమైతే వేస్తుంది. అలాగే సపోటా వేసింది. అలాగే లాస్ట్లో వేప పువ్వు అయితే వేసి బాగా కలుపుతుంది. ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. లాస్ట్లో అయితే వేద్దాము మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత అని అమ్మ అయితే ఇంకా వేయలేదు, ఇప్పుడైతే వేస్తుంది ఉప్పు. ఉప్పు వేయడం వల్ల కూడా కొంచెం బాగుంటుంది. ఉప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసింది. ఈ ప్రసాదాన్ని ఫస్ట్ దేవుడికి అయితే పెడతాము, ఇంట్లో చేసుకుంటాము కదా, దేవుడికి అయితే పెట్టేస్తాము. అలాగే అమ్మ పరమాన్నం కూడా వండింది. ఇంకా అది ఇది కలిపి దేవుడికి అయితే ప్రసాదం కింద అయితే పెట్టేస్తాము. మా పూజలు అయితే ఇంక ఇంటి దగ్గర అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము. మా పెద్ద చెల్లి కూడా వస్తుంది, మా చిన్న చెల్లి కూడా వస్తుంది. మేమందరం కలిపి వెళ్తున్నాము గుడికి. రీసెంట్గా నారాయణ గుడి అయితే కట్టారు ఇక్కడ, వెంకటేశ్వర స్వామి గుడి. చాలా బాగుంటుంది ప్లేస్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ప్రశాంతంగా ఒక గంట కూర్చుంటే చాలా మైండ్ రిలాక్స్ అయిపోద్ది అన్నమాట. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా బాగుంటుంది. అంటే ఇది రీసెంట్గా కట్టారు. పక్కన కొబ్బరి చెట్లు, కొబ్బరి తోట చాలా బాగుంటుంది. గాలి కూడా చాలా బాగా వేస్తుంది. ముందుగా అయితే ఇంకా గుడికి రాగానే కాళ్ళు అయితే కడిగేసుకున్నాము. అంటే కొంచెం దూరమే నడిసాము కదా, కాళ్ళు అయితే కడిగేసుకుని ఒక ప్రదక్షిణం అయితే చేసేసాము. చేసేసి ఇంకా దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడే యాపు పచ్చడి అయితే ఇచ్చారు. అదైతే ఆ ప్రసాదం కింద అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్గా నేనైతే ఇంకా దేవుడి దగ్గరే, దేవుడి గుడి దగ్గరే ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇష్టం నాకు యాపు పచ్చడి అంటే, ఎక్కువనే తింటాను. ఒకేసారి తినకపోయినా రోజులో అలా తింటూనే ఉంటాను, అంత ఇష్టము. ఇంకా మా అమ్మగారు పిల్లలకి అందరికీ ఒక గ్లాసులో వేసి అయితే ఇస్తున్నారు. పిల్లలకి ఉగాది పచ్చడి అస్సలు ఇష్టం ఉండదు, వాళ్ళకి తినాలనిపించదు. కానీ ఉగాది రోజున ఖచ్చితంగా కొంచెమైనా తినాలి. మీరు ఎంత తినగలరో అంత తినేసి మిగతాది మాత్రం ఇవ్వండి, నాకు ఇచ్చేయండి అని చెప్పాను పిల్లలకైతే. ఇంకా మా అమ్మగారు అయితే ఉగాది పచ్చడి అయితే తింటున్నారు. పిల్లలు అయితే కొంచెం తినేసి మిగతాది అయితే ఇచ్చేసారు. ఇంకా మా అమ్మగారు వేడివేడిగా ఇడ్లీ అయితే వేశారు. అందులోకి బొంబాయి చట్నీ, మామిడికాయ చట్నీ, కొబ్బరికాయ చట్నీ అయితే చేశారు. అదైతే తింటున్నారు పిల్లలు. ఇంకా మందిరం దగ్గర క్లీన్ చేస్తుంది అమ్మ.
చేసిన తర్వాత కొంచెం అంటే బయటకు అయితే వచ్చాము. అందరూ ఈ రోజునైతే ఖచ్చితంగా ఉగాది పచ్చడి పంచిపెడుతూ ఉంటారు ఇంటింటికి. అంటే వాళ్ళు చేసుకున్న ప్రసాదం మిగతా ఇంటికి వచ్చి చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇస్తారు. ఇంకా మా లోహిత, దిలీప్ చూసారా ఎలా ఆడుకుంటున్నారో, వాళ్ళని చూసి మా అమ్మగారు అయితే మురిసిపోతున్నారు. ఇంకా మా మరిది గారు కేక్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు కేక్ ఎందుకు తీసుకొచ్చారు అని అడిగాము మేము. అయితే ఇది మేము ఆల్రెడీ అడిగాను నేను, ఎగ్లెస్ కేకే, ఆ ఎగ్లెస్ కేక్ అని తెచ్చాను, పిల్లల కోసమని తెచ్చానని ఇచ్చారన్నమాట. ఇంకా పిల్లలు ఒక్కో పీస్ అయితే తీసుకుని అయితే తింటున్నారు. మేము ఈరోజు ఈ ఉగాది అయితే ఇలా జరుపుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. Bye bye.